హాయ్ ఎవ్రీవన్, పండగలప్పుడు సింపుల్గా హడావిడి లేకుండా ఈజీగా అయిపోయే నిమ్మకాయ పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. రైస్ని అయితే ముందుగానే ఉడికించుకొని పక్కన పెట్టుకున్నా. ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు, జీడిపప్పు వేసుకొని దోరగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సాయమైన పప్పు, శనగపప్పు, ఆవాలు కూడా వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే కొన్ని ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. పసుపుని చాలామంది అన్నంలో వేసుకుంటారు. పసుపుని పోపులో వేసుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. పచ్చిమిరపకాయలు అనేవి ఇలా అయ్యేంత వరకు కూడా వేపుకోవాలి. తర్వాత ఇంగువ వేసుకొని పోపుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు చల్లారిన రైస్లో మనకి పులుపు ఎంత కావాలో అంత అయితే కనుక నిమ్మకాయ రసాన్ని అందులోనే సాల్ట్ని వేసేసుకొని కలుపుకోవాలి. గింజలు లేకుండా మనం స్ట్రైన్ అవుట్ చేసేసుకొని అన్నంలో వేసుకోవాలి. ఏమైనా గింజలు పడి ఉంటే కనుక పక్కకు తీసేసుకోవాలి. అలాగే చల్లారిన రైస్లోనే నిమ్మకాయ రసాన్ని అయితే కనుక వేసుకోండి. ఇప్పుడు ఈ నిమ్మకాయ రసం అనేది రైస్లోకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. కింద నుంచి కలుపుకుంటూ వచ్చిన తర్వాత చల్లారిన పోపుని ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. మనకి ఇంకా పోపు ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. ఆప్షన్ అనేది మనదే అనమాట. ఇప్పుడు ఈ పోపు అంతా రైస్లోకి కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. నిమ్మకాయ పులిహోర అప్పటికప్పుడు కన్నా చేసిన ఒక వన్ అవర్ తర్వాత అయితే కనుక మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఈలోపు మీకు టేస్ట్ ఏమైనా సరిపోలేదంటే వేసుకోవచ్చు. కా కానీ మనం ప్రసాదాలకు చేసినప్పుడు టేస్ట్ చూడం కాబట్టి నేను చెప్పిన టిప్స్తో కనుక చేస్తే కనుక ఖచ్చితంగా మనకు అన్నీ సరిపోతాయి అన్నమాట. పండగలప్పుడు హడావిడి లేకుండా ఈ నిమ్మకాయ పులిహోరని ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Please like, share, subscribe my videos.